Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది B N Y media YouTube channel. Friends, ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే ఏపీలో స్కూల్స్కి వచ్చేసి మరో మూడు రోజులు సెలవులు అనేది పొడిగింపు అనేది చేయడం జరిగింది. మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ ఇప్పుడు అదేవిధంగా ఓన్లీ గవర్నమెంట్ గవర్నమెంట్ నుంచి కదా అప్డేట్ వచ్చింది, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కి లేదంటే ప్రైవేట్ స్కూల్స్కి కూడా సెలవు ఇస్తారా? అదేవిధంగా కాలేజీలకి కాలేజీలు కూడా పొడిగించారా లేదంటే కాలేజీలు పాతగా ఇచ్చిన సెలవులేనా? దాని గురించి కూడా ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో వెంటనే వీడియోస్ అనేది పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన గంట సమయంలో ఆల్లో పెట్టుకోండి. ఆల్రెడీ సెలవులు ఇచ్చిన వెంబటే మన ఛానల్ విత్ ఇన్ మినిట్లో మన దాంట్లో వీడియో అనేది వచ్చింది, చూడండి కావాలంటే. ఇది సెకండ్ వీడియో, ఓకేనా? అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్తాం. టాపిక్లో వచ్చినప్పుడే ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇది ఏపీలో సంక్రాంతి సెలవులు మరో మూడు రోజులు పొడిగింపు. ఈ నెల ఇరవై రెండున పాఠశాలలు తిరిగి తెరుచుకోనున్నాయి, ఓకేనా, సోమవారం రోజు. అదేవిధంగా ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషన్ వచ్చేసి ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి గవర్నమెంట్, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్కి కూడా ఆల్రెడీ మెసేజ్లు అనేవి పంపారు. మరో మూడు రోజులు స్కూల్ హాలిడేస్ ఇరవై రెండున పునఃప్రారంభంలోనే ఆల్రెడీ శ్రీ చైతన్య, నారాయణ ఇటువంటి స్కూల్స్ ఆల్రెడీ మెసేజెస్ అనేవి వచ్చేసాయి. కొన్ని కొన్ని స్కూల్స్ నుంచి అన్నిటి నుంచి అన్నిటి నుంచి వచ్చేసి మెసేజ్లు అనేది రావడం అనేది జరిగింది కొన్ని దిక్కుల. అదేవిధంగా కాలేజీలకు చూసుకుంటే మన కాలేజీలకి ప్రైవేట్ కాలేజీలకు వచ్చేసి సెలవులు అనేది పెంచలేదు. అదేవిధంగా కాలేజీల నుంచి వచ్చేసి ఎటువంటి అప్డేట్ లేదు. కాలేజీకి కూడా ఏదైనా అప్డేట్ వస్తే వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఈ వీడియో ఏం ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేస్తే ఇంకా ఎంతోమంది విద్యార్థులకు అనేది వీడియో అనేది షేర్ అవుతుంది. అదేవిధంగా ఇది ఫ్రెండ్స్ ఈ video. Thank for watching. Have nice day. Jai Hind.